హాయ్ హలో నమస్తే, welcome back to our channel Leena home world. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ఆ శ్రీకృష్ణుని ఆశీస్సులు ఎల్లవేళలా మనపై ఉండాలని అయితే ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి ఇవాళ సాటర్డే మార్నింగ్ లాగా అనమాట. మార్నింగ్ అయితే ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని ఇవాళ అయితే బ్రేక్ఫాస్ట్ కింద గారెలు అంటారు కదా, మా సైడ్ అయితే మేము ఉద్దివడ అంటామండి. ఆ ఉద్దివడను సాంబార్, చట్నీ, ఇంకా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందులోనూ ఇంకా ఇవాళ వచ్చేసి ఫెస్టివల్ కదా, ఇంకా బాబునైతే మందిరికి పంపించాలన్నమాట దర్శనానికి. తనకైతే ఎయిట్ ఓ క్లాక్కి టైం చెప్పారండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను ఇక్కడ ఫస్ట్ అయితే సాంబార్కి అనేది పెట్టేస్తున్నాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత సాంబార్ ఏంటంటే మనకి hostel hotel sorry hotel style ఉంటుంది కదా, ప్లెయిన్ సాంబార్, వెజిటేబుల్స్ ఏమీ వేయకోకుండా చేస్తారు కదా, ఆ సాంబార్ అయితే నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా దానికోసం అయితే ఇలాగా టమాటాను, ఆనియన్స్, కొంచెం వెల్లుల్లి, పచ్చిమిర్చి అవి అయితే వేసేసి కొంచెం పసుపు వేసి ఇలాగ కొన్ని తూర్దాలు అంటే కందిబ్యాళ్ళు ఉంటాయి కదా, అవి వేసేసి అయితే కుక్కర్ పెట్టేశాను అనమాట. ఇంకా ఇటువైపు అయితే చట్నీ కోసం అయితే పల్లీలు అనేది వేయించుకుంటున్నానండి. ఇంకా ఈ పల్లీలు అయితే వేయించేసుకుంటున్నాను అనమాట చట్నీకి. ఇంకా తర్వాత పచ్చిమిర్చి కూడా ఇలాగ కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని పచ్చిమిర్చి కూడా వేయించేసుకొని పక్కన ఉంచేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నైటే ఇక్కడ ఉద్దిపప్పు అనేది నానబెట్టుకున్నాను అనమాట. నైట్ పడుకునే ముందరగా ఇదైతే బాగా నానిపోయింది. ఇంక ఇక్కడైతే మిక్సీ పట్టేస్తున్నాను అనమాట ఉద్దివడకి. ఉద్దివడకి ఏంటంటే మనము ఉద్దిపప్పు చాలా అంటే వాటర్ ఎక్కువ వేయకోకుండా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ పట్టేసాను అనమాట. ఇలాగా అంటే గట్టిగా ఉంటే వడలు అనేటివి మనకి బాగా వస్తాయి అన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే టైం అయితే ఒకవైపు ఒకవైపు అయితే టైం అయిపోతుందండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఫాస్ట్గా అయితే ఇక్కడ రెడీ చేసేస్తున్నాను. ఒకవైపు అయితే ఇంక ఇడ్లీకి అనేది పెట్టేశాను అనమాట. ఇంకా చట్నీ కూడా ఆడి గ్రైండ్ చేసేస్తే సరిపోతుంది. ఒకవైపు అయితే సాంబార్ అవుతుంది. ఇంకా సాంబార్ అయ్యేలోపు అంటే బాబుకి టైం అయిపోతుందని చెప్పేసి ఫస్ట్ ఇక్కడ చట్నీ అనేది గ్రైండ్ చేసేస్తున్నానండి ఇడ్లీకి పెట్టేసి. అంటే ఫస్ట్ బాబుకి పెట్టించేస్తే తర్వాత మనము నిదానంగా చేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో ఫస్ట్ చట్నీ అయితే గ్రైండ్ చేసేస్తున్నాను అనమాట వడలోకి. ఇక్కడ చట్నీకి ఏమిటంటే కొంచెం చింతపండు అనేది వేసుకుంటాను, జీలకర్ర, కొంచెం సాల్ట్, కొంచెము కొత్తిమీర అనేది వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటాను అనమాట.
ఇంకా చట్నీ అనేది గ్రైండ్ చేసిన తర్వాత బాబుకైతే ఇంకా ఇడ్లీ అయితే పెట్టించేసానండి. ఇడ్లీని ఒక మూడు వడ అయితే వేసి ఇచ్చేసానమాట. ఇంకా తనైతే తినేసిన తర్వాత తన్ని వదిలేసి వచ్చి ఇంకా ఆ తర్వాత మేము మా కోసం అయితే బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం అనేసి అలాగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నా లైఫ్లో ఏదన్నా కూడా మన లైఫ్ ఏంటంటే మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తారంటారు కదా. నా లైఫ్లో ప్రతిదీ అలాగే జరుగుతుందండి. నేను ఊహించుకుంది, నేను కోరుకున్నది ఏది అయితే కూడా జరగడం లేదనమాట. కొంచెం అలా అన్నప్పుడు కొంచెం బాధగానే ఉంటుంది. కానీ తర్వాత మళ్ళీ ఓకే, ఇది ఇలానే జరగాలేమో, మనకి ఇదే సెట్ అవుతుందేమో, మనకి ఇదే పర్ఫెక్ట్ ఏమో అన్నట్టు కూడా లీవ్ చేస్తూ ఉంటానన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఏంటంటే బాగా కోపం వచ్చేస్తూ ఉంటుంది దేవుడి పైన కూడా. అంటే మంచిగా ఉంటే ఏది కూడా సక్సెస్ రాదు అనిపిస్తూ ఉంటుంది. చెడ్డగా ఉన్న వాళ్ళకే ప్రతిదీ కూడా జరుగుతుంది. చెడ్డ చేసే వాళ్ళకి అంత మంచి లైఫ్ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే నేనైతే అదే అనుకుంటున్నానండి. మంచిగా ఉన్న వాళ్ళకి ఏది కూడా సక్సెస్ అనేది రాదు. ప్రతిదీ కూడా ఆ దేవుడు ఎందుకో చాలా ఓపిక పరీక్షిస్తూనే ఉంటాడు. ఇంకా ఎంత ఓపిక ఉంది అనేసి పరీక్షిస్తూనే ఉంటాడు అనమాట. నా లైఫ్లో ఏదన్నా మంచి జరిగింది అంటే అది చెప్పుకోవడానికి కూడా చాలా తక్కువే ఉంటాయండి. ప్రతిదీ కూడా ఎదురు చూడడం తప్ప ఏది కూడా అనుకోకుండా వచ్చింది అయితే లేదు. ఈవెన్ నా మ్యారేజ్ మ్యారేజ్ అయితే ఇంకా చెప్పనవసరం లేదనమాట. ఏదో తెలియకుండా అన్ని అందరి లైఫ్లో మ్యారేజ్ అనేది ఒక మెమరబుల్ మూమెంట్ ఉంటుంది కదా. కానీ నా లైఫ్లో నా మ్యారేజ్ అనేది నాకే తెలియకుండా జరిగిపోయిందనమాట. అసలు ఇప్పటికి కూడా అనుకుంటే కొంచెం బాధేస్తుంది, ఇలా అలా జరిగింది అని చెప్పేసి. ఎవరికైనా మ్యారేజ్ అని ఒక ఎంగేజ్మెంట్ అని వాళ్ళ లైఫ్కి వాళ్ళు తెలిసే ప్రతిదీ జరుగుతుంది కదా. అదేంటో నా లైఫ్లో ప్రతిదీ అలానే జరిగిందండి. చిన్నప్పటి నుంచి అదే అనిపిస్తుంది. మనం కోరుకున్నది ఏది మన దగ్గరికి రాదు, మనము ఏది కోరుకోకుండా ఉంటామో అదే మన దగ్గరికి చేరుతుంది అని. ఒక్కోసారి ఏమో మనకి ఏది కరెక్టో అదే భగవంతుడు ఇస్తాడు అనేసి అయితే కాంప్రమైజ్ అవుతూ ఉంటానన్నమాట. నా లైఫ్ స్టోరీ అయితే ఒక్కొక్కటిగా మీతో షేర్ చేసుకుంటానండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇవి చేశాను కదా, ఇదే నేను మీతో.